నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజున చాలా శక్తివంతమైన ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ పరిహారాన్ని చేయడం వల్ల కలిగే ఫలితాలేంటి, ఎవరు చేసుకోవాలి, ఇవన్నీ కూడా ముందుగా చెప్తాను. తర్వాత పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలియజేస్తాను. ముందైతే ఒక రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కొత్తవారు ఎవరైనా ఉంటే అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు మన ఛానల్లో ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు సంబంధించిన ఒక పరిహారాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. దాంతోపాటుగానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. వీడియోని అయితే పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. సరేనండి, ఇక మనం పరిహారం మాటకు వెళదాము. ఈ పరిహారానికి మనకు కావాల్సిన వస్తువులంటే ముందు చూద్దాము. పసుపు, కుంకుమ, అలానే ఒక వైట్ కలర్ పేపరు, ఇవి మాత్రమే కావాల్సి ఉంటుంది. ఈ పరిహారాన్ని మీరు చేయడం వల్ల ధనవంతులు కావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. డబ్బు నిరంతరం వస్తూ ఉంటుంది. డబ్బుకు లోటు లేకుండా ఉండడానికి రూపాయి ఖర్చు లేని పరిహారం అని చెప్పుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీకు పేరు ప్రతిష్టతలు కలుగుతాయి. ధనానికి సంబంధించిన ప్రతి పనిలో విజయం మీ వెంటే ఉంటుంది. ధనాకర్షణ పెరుగుతుంది. ఇందుకు ఈ పరిహారాన్ని ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు అనేది కూడా చూద్దామండి. ఆడవారైనా మగవారైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. కానీ ఆడవారు మీరు నెలసరిలో ఉన్నప్పుడు చేయకండి. ఇంకా మీ ఇంట్లో ఎవరైనా కుటుంబ సభ్యులు మరణించి ఉన్నప్పుడు, పెద్ద కర్మ కాకుండా ఉన్నప్పుడు కూడా చేయకూడదు. అలానే పిల్లలు పుట్టారు, మైలుంది, అలాంటప్పుడు కూడా చేయకూడదు. ఇంకా ఆడపిల్లలు పెద్ద మనిషి అయినా ఆ సమయంలో కూడా చేయకూడదు. నెలసరిలో ఉన్నవారు కాకుండా మిగతా కుటుంబ సభ్యులు ఎవరైనా కూడా చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు తలస్నానం చేయనవసరం లేదు, మామూలు స్నానం చేసి ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇక ఎలా చేయాలనేది చెప్తానండి. చాలా సింపుల్గా ఉంటుంది, కానీ మీరు నమ్మకం పెట్టి చేయాలి. నమ్మకం తక్కువగా ఉన్నప్పుడు చేసిన పెద్ద ప్రయోజనం అయితే ఉండదు. మన మనసులో ఉన్న శక్తి, మన చుట్టూ ఉన్న వాతావరణంలో ఉన్న, అంటే ప్రకృతిలో ఉన్న శక్తి అంతా కరెక్ట్గా మీరు తీసుకుంటేనే పరిహారానికి మంచి ఫలితం వస్తుంది. కాబట్టి నమ్మకంతో చేయాలి. ఈ పరిహారాన్ని అయితే మీరు ఆదివారం రోజున ఉదయం నుంచి సాయంత్రం లోపుగా ఎప్పుడైనా చేయొచ్చు. అంటే సూర్యుడు ఎప్పుడైతే ఉదయిస్తాడో అప్పటి నుంచి సూర్యాస్తమయం అయ్యే లోపుగా మీరు చేసుకోవాలి. సూర్యోదయం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎప్పటిలోగా సూర్యాస్తమయం అవుతుంది అనేది మీరు ఒక్కసారి క్యాలెండర్లో చూడండి. ఆ టైం నుంచి మీరు సూర్యాస్తమయం లోపుగా ఈ పరిహారాన్ని చేయండి. అది కూడా ఆదివారం రోజునే చేయాలి. మీరు పరిహారాన్ని ఉదయం నుంచి సాయంత్రం లోపుగా మీరు ఎప్పుడు చేసినా పరిహారాన్ని చేసే ముందు స్నానం చేసే చేయాలి. మరి మేము ఉదయం చేసామండి స్నానం, మరి సాయంత్రం పరిహారాన్ని మొదలు పెట్టాలనుకుంటున్నాము, అప్పుడు స్నానం చేయనవసరం లేదు కదండి అని మాత్రం అనకండి. మీరు ఎప్పుడు మొదలుపెట్టినా కానీ స్నానం చేసే చేయాలి. ఇక ముందుగా ఈ పరిహారం విషయంలో వైట్ కలర్ పేపర్ తీసుకోండి. ఇంత సైజు తీసుకుంటే సరిపోతుందండి. ముందైతే మీరు కాస్త పసుపుని ఒక చిన్న బౌల్లో వేసుకుని మంచినీటిని వేసి తడిగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోండి.
అలానే మరొక బౌల్ తీసుకోండి. దాంట్లో కూడా కొద్దిగా కుంకాన్ని వేసి మంచినీటిని వేసి కలిపి పక్కన పెట్టుకోండి. ఇక మీరేం చేస్తారంటే ఈ వైట్ కలర్ పేపర్ మీద ఈ పసుపు పేస్ట్ని కాస్త తీసుకోండి. మీ ఉంగరపు వేలుతో తీసుకొని పేపర్ మీద ఒక్కట్లు రాయాలి. ఇక్కడ చూపిస్తానండి, చూస్తుంటే మీకు అర్థమవుతుంది. 1వ నెంబర్ అనేది సూర్యుడికి సంబంధించిన నెంబరు, చాలా శక్తివంతమైన నెంబరు. సూర్యుడు యోగించినప్పుడు అధికంగా సంపాదిస్తారు, ఉద్యోగము సంపాదిస్తారు, ధన రాబడి అనేది పెరుగుతుంది. ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బలంగా ఉంటాడో వాళ్ళకి అపారమైన ధనయోగం కలుగుతుంది. ఇక్కడ మీరు చూడండి, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇలా మనం 10 ఒక్కట్లు రాయాలి. అలా రాసిన తర్వాత మీరు దాని కింద ఒక మంత్రాన్ని కూడా రాయాలి. ఈ మంత్రాన్ని స్క్రీన్పై ఇస్తానండి, మీరు చూడండి. ఆ మంత్రం ఏంటంటే ఓం సూర్యాయ నమః. ఈ పేరుని మీ ఉంగరపు వేలుతో రాయాలి, కుడి చేతి ఉంగరపు వేలుతో రాయాలి. దీనిని మీరు తడి కుంకుమతోనే రాయాలి. పసుపుతో 10 ఒక్కట్లు రాయాలి. కింద తడి కుంకుమతో ఓం సూర్యాయ నమః అని రాయాలి. ఈ విధంగా రాసిన తర్వాత మీ పూజ గదిలో చక్కగా కూర్చొని దీపారాధన చేసుకుని, అంటే మీ మొహం తూర్పు వైపుగా కూర్చొని దీపారాధన చేసుకుని మీరు అగరబత్తి వెలిగించినా లేదా సాంబ్రాణి వెలిగించినా కానీ ఆ ధూపాన్ని ఆ పేపర్కు చూపించండి. అలా చూపించిన తర్వాత ఆ పేపర్ మీద తడి పసుపు అలానే తడి కుంకుమతో ఈ విధంగా రాశారు కదండి, అదంతా కూడా తడిగా ఉంటుంది. దాన్ని కాసేపు ఆరనివ్వండి. అలా ఆరనిచ్చిన తర్వాత పేపర్ని మడతపెట్టి మీ పర్సులో కానీ లేదంటే మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో కానీ పెట్టుకోండి. ఒకవేళ మీరు వ్యాపారం చేసేవారనుకోండి, మీ యొక్క గల్లాపెట్టెలో పెట్టుకోండి. ఈ విధంగా మీరు పర్సులో కానీ గల్లాపెట్టెలో పెట్టుకున్న తర్వాత మీకు నెలసరి టైం వచ్చినప్పుడు ఆ టైంలో మీరు ముట్టుకున్నా పర్వాలేదండి. కానీ చేసేటప్పుడు మాత్రం నెలసరి అనేది ఉండకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మరి ఆ పేపర్ని ఎప్పుడు మార్చుకోవాలంటే, ఈ పేపర్ నలిగిపోయినా పాడైపోయినా చినిగిపోయినా అప్పుడు, అంటే అలాంటి సమయంలో మీరు దాన్ని తీసి మీ పెరట్లో ఉన్న మట్టిలో కానీ లేదంటే మీ ఇంట్లో ఉన్న కుండీలో ఉన్న మట్టిలో కానీ కాసంత గుంత తవ్వి ఆ గుంతలో పెట్టేసేసి మట్టితో కప్పేసేయండి. మళ్ళీ ఆదివారం రోజున ఇదే విధంగా మీరు కొత్త పేపర్ తీసుకొని ఇలా చేయండి. ఇలా మీరు చేయడం వల్ల సూర్యుడి యొక్క బలం మీకు పెరుగుతుంది. ఖచ్చితంగా మీకు ధనయోగం కలుగుతుంది, ధనవంతులు అవుతారు. ఎవరైనా సరేనండి, ఈ నెంబర్ రాసి మీ దగ్గర పెట్టుకోండి, నమ్మకంతో చేయండి, మంచి ఫలితాలను అయితే చూస్తారు. ఈ పరిహారాన్ని మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పునైతే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఏంటి, ఎప్పుడు మొదలు పెట్టబోతున్నారు అనేది కూడా కింద రాసి చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయని వారు ఉన్నారా? ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు ధన్యవాదములు.